Before daddy, life after daddy అన్నట్టుంది. ఉన్నప్పుడు అన్నీ డాడీయే చూసుకునేవారు, క్లాసులు కానీ ఏదైనా మేము హెల్ప్ చేసేవాళ్ళం అంతే. మమ్మీ వంట చూసుకునేది, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా. కానీ ఇప్పుడు అన్నిట్లో అన్నీ చూసుకోవాల్సి వస్తుంది. ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎలా ఉండాలి, మా అంతటి మేమే నేర్చుకున్నాం అన్నీ. ఇంకా అలాగే లేకపోయినా కూడా ఏది తక్కువ అవ్వకుండా, ఏది తక్కువ చేసుకోకుండా లైఫ్ అలా వెళ్ళిపోతుంది. ఛాలెంజెస్ వస్తున్నాయి, అయినా కూడా ముందుకెళ్తున్నాం ధ్యానం వల్ల, కేవలం ధ్యానం.
ర్యాలీకి వెళ్ళి, అదే క్లాసులకి వెళ్ళి వస్తున్నప్పుడు మా ఇద్దరం బండి మీద వస్తున్నాం. అమ్మాళ్ళది వైజాగ్. వస్తున్నప్పుడు నాకు ఎక్కడ అమ్మగారిది వైజాగ్, అత్తగారిది విజయవాడ, నాకు ఇష్టమైన తిరుపతి ఎక్కడ అని అనుకుంటే నాకు అలా అక్షరాలతో కనిపించాయి. అంతా నీదే కానీ ఏది నీది కాదు అని. ఆ రోజు నుంచి నాకు ఒక ప్లేసు అంటూ నాకు ఇదే విజయవాడ నాకు గొప్ప, లేకపోతే తిరుపతి, లేకపోతే విజయవాడ, వైజాగ్ ఇది నాది అన్న భావన పోయింది. అంతా నాది కానీ ఏది నాది కాదు. అంటే అన్నిట్లో కూడా మనం ఎలాగా సుఖాన్ని పొందుతాం, బాధని పొందుతాం, కానీ ఏది లోపల వరకు తీసుకోకూడదు. ఇది నాది కాదు కానీ నాదే, అలా ప్రతి క్షణం అనిపించేది. ప్రతి క్షణం ఎలా ఉండేదంటే అన్ని ఎవరైనా మా ఊర్లో శాకాహార ర్యాలీ ఎలాగంటే నాకు కోపం వచ్చేది. అందరిది కదా, హైదరాబాద్ వాళ్ళు వేరు, తెలంగాణ వేరు, ఆంధ్ర వేరు కాదు. మనకు సార్ ఏం నేర్పించారు, లేకపోతే లేదు. ఇది నాకు తెలుసుకున్నాను నేను.
హాయ్ ఫ్రెండ్స్, మనం చూస్తున్నటువంటి ఈ ప్రచార రథం శాకాహార ప్రచార రథం మరి అనేక గ్రామాల్లో, పట్టణాల్లో శాకాహారం గురించి విస్తృతంగా ప్రచారం చేస్తున్నాం. అదేవిధంగా ధ్యానం కూడా అన్ని గ్రామాల్లో, పట్టణంలో ధ్యానం గురించి స్కూళ్ళల్లో కూడాను ధ్యానం ప్రచారం చేస్తున్నాము. ఈ చక్కటి ఈ ప్రచార రథాన్ని మనకి అందించిన శ్రీ గరికిపాటి సుబ్రహ్మణ్యం గారికి కృతజ్ఞతలు తెలుపుకుందాం. My dear friends, శాకాహార ప్రచార రథం, ఈ ప్రచార రథం ద్వారా అనేక మంది మరి ధ్యానం తెలుసుకోవడం జరిగింది. శాకాహారాన్ని గురించి కూడాను తెలుసుకోవడం జరుగుతుంది. ఈ చక్కటి ప్రచార రథం మనం ఒక 2 సంవత్సరాల నుంచి కూడాను ఉపయోగించుకుంటున్నాం. అనేక వేల గ్రామ పట్టణాల్లో విస్తృతంగా ప్రచారం చేస్తున్నాం. My dear friends, బయట స్టిక్కర్లు ఉండటం వల్ల ధ్యానం గురించి అందరూ చదవటం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, చక్కగా ఈ ప్రచార రథాన్ని విరివిగా మనం శాకాహార ర్యాలీలు ఇవన్నీ కూడాను మీకు షేర్ చేస్తూ ఉంటాను. Thank you.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ మహారాజ్ కి, జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ మహారాజ్ కి, జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ మహారాజ్ కి. హింస చూడు, హింసను వీడండి, హింసను వీడండి, చెయ్యాలి చెయ్యాలి. ధ్యానం అంటే మానవుడు తినవలసిన ఆహారం శాకాహారం మాత్రమే తిందాం, ఆహారం కోసం ఏ జీవిని చంపే హక్కు సకల ప్రాణికోటి యందు. కాబట్టి అలాంటి ధ్యానం చేస్తే మనం కూడా ఒక శ్రీకృష్ణ భగవాను లాగా, ఒక షిరిడి సాయినాథుడు లాగా, ఒక ఆంజనేయ స్వామి లాగా, ఒక రాముడు లాగా, ఒక జీసస్ లాగా, ఒక కృష్ణుడు లాగా మనం అవుతాము. అంతేగాని కేవలం వారిని పూజించడం మాత్రం చేత మనం వారిలో తయారు కాము. కాబట్టి గుర్తుంచుకోండి, ప్రతి ఒక్కరు కూడా ధ్యానం చేయండి.
శరణం గచ్ఛామి.
బుద్ధం శరణం గచ్ఛామి.
బుద్ధం శరణం గచ్ఛామి.
ధర్మం శరణం గచ్ఛామి.
ధర్మం శరణం గచ్ఛామి.
ధమ్మం శరణం గచ్ఛామి.
ధర్మం శరణం గచ్ఛామి.
సంఘం శరణం గచ్ఛామి.
సంఘం శరణం గచ్ఛామి.
శాకాహారం శరణం గచ్ఛామి.
శాకాహారం శరణం గచ్ఛామి.
శాకాహారం శరణం గచ్ఛామి.
శాకాహారం శరణం గచ్ఛామి.